నువ్వులు శుభ్రంగా గాలించుకొని వేయించుకోవాలండి. ఇలా ఉబ్బిన తర్వాత ఇంకా చక్కగా వేగిపోయినట్టేనండి. అవి తీసుకొని సాట్లో పోసుకొని చల్లార్చుకోవాలండి. ఇంకా వాటికైతే నేనైతే ముప్పావు కేజీ వరకు నువ్వులు తీసుకున్నాను, అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఇంకా వాటిని అయితే మిక్సీలో వేసి అయితే పౌడర్లా చేసుకుంటున్నానండి. ఇంకా బెల్లం నువ్వులైతే కట్టుకాడికి వచ్చిందండి. ఇంకా బెల్లం అయితే కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను, అలా కూడా తీసుకోవచ్చండి కొలతలు. ఇంకా బెల్లం నువ్వులు ఫస్ట్ గ్రైండర్ పట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం బెల్లం వేసి ఒక తిప్పు తిప్పుకుంటే చక్కగా నువ్వులు బెల్లం పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మనమైతే ఇప్పుడు మైదా పిండి అయితే తీసుకున్నామండి. ముప్పావు కేజీకి ముప్పావు కేజీ మైదా పిండి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసి పోసుకోవాలండి. ఇంకా పిండి కలుపుకున్న తర్వాత అందులో వాటర్ వేసి చక్కగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి. ఇంకా పూరీలాగా చేసుకొని ఇంకా కర్జల బిస్స ఉంటుందండి. ఇంకా కర్జల బిస్సలో వేసుకొని కొంచెం పొడిపిండి చల్లి అడుగున ఇంకా చేసిన పూరి వేయాలండి. పూరిలో ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు బెల్లం మిశ్రమము అందులో వేసి ఇలా నొక్కితే చక్కగా అచ్చులు పడి ఇంకా జాయింట్ అవుతాయండి, ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా పక్కనున్న పిండి మొత్తం తీసేస్తే కర్జలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా నువ్వులు బెల్లం కర్జలండి అన్నీ ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ పైన అయితే ఒక కంచుడు పెట్టుకొని నూనె పోసి కాగిన తర్వాత ఇంకా కంచుట్లో వేసి స్టవ్ని నిదానంగా ఉంచాలండి. ఇంకా కర్జల బిల్ల అయితే ఇలా ఉంటుందండి. చెక్కయి ఉంటాయి, చెంచాలు ఉంటాయి, ఏ ఉన్నా కానీ చేసుకోవచ్చండి. ఏవి లేకపోయినా చాకుతోనైనా కానీ కట్ చేసుకోవచ్చండి. పూరీలాగా చేసి ఇంకా మిశ్రమం అయితే పెట్టి పక్క నుండి కట్ చేసుకుంటే సరిపోతుందండి. కజ్జికాయలు అల్లే వాళ్ళు అల్లుతారు కూడా. ఇంకా స్టవ్ని అయితే నిదానంగా పెట్టి చక్కగా వేయించుకున్నామండి. కమ్మటి బెల్లం కర్జలు అయితే రెడీ అయిపోయాయండి. మరి ఎన్ని ఎమ్మీగా ఎంతో టేస్ట్గా ఉన్నాయండి. ఇంకా మరి మీరు కూడా చేసుకొని ఇంకా టేస్ట్ చేయండి. ఇంకా thank you friends. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.